సుందరవనంలో ఓ బుజ్జి కుందేలు ఉండేది. అది చాలా తెలివైనది. ఒకరోజు నీళ్లు తాగేందుకు అది నది వద్దకు వెళ్ళింది. అక్కడో తాబేలు చిట్టి చిట్టి కప్పలను తన వీపుపై ఎక్కించుకుని ఆ నదిలో అటూ ఇటూ తిప్పడం గమనించింది అది. వాటి సంతోషం చూసి కుందేలుకు ఆశ కలిగింది. వెంటనే అది తాబేలును పిలిచి తనను కూడా అలా తిప్పమని అడిగింది. అప్పుడు తాబేలు, కప్పలు చాలా చిన్నవి కాబట్టి వాటి బరువును నేను మోయగలిగాను. నిన్ను తిప్పటం నా వల్ల కాదు. ఏదైనా ప్రమాదం జరిగితే బయటపడేందుకు నీకు ఈత కూడా రాదు. ఈ నీళ్లలోనే ఉండే మొసలిని అడుగు, అది నిన్ను తప్పకుండా ఎక్కించుకుంటుంది అంది. ఆ మాటలను అక్కడే ఉన్న మొసలి వింది. ఆ బుజ్జి కుందేలును ఎలాగైనా నీళ్లలో ముంచేసి గటుక్కుమనిపించాలని అనుకుంది. నీళ్లలోంచి తల బయటకు పెట్టి, నిన్ను నా వీపు మీద కూర్చోబెట్టుకుని అలా తిప్పుతాను, వస్తావా అంటూ కుందేలును పిలిచింది. కుందేలు క్షణం కూడా ఆలోచించకుండా ఒక్క గెంతుతో మొసలిపైకి చేరింది. కొద్దిసేపు నదిలో అటూ ఇటూ తిప్పిన మొసలి ఆ తర్వాత ఓ సుడిగుండం వైపు వెళ్ళసాగింది. కుందేలు అవేమీ గమనించలేదు. ఇదంతా చూస్తూ ఉన్న అక్కడే ఉన్న ఒక పెద్ద చేపకు ఆ మొసలి కుట్ర అర్థమై కుందేలును హెచ్చరించింది. అప్పుడు ముప్పును పసిగట్టిన ఆ కుందేలు, ఓ మొసలిమామ, నువ్వు నన్ను భలే తిప్పుతున్నావు. నీళ్లలో వేగంగా ముందుకు వెళ్లడంలో ఎవరైనా నీ తర్వాతే, వెనక్కి కూడా అంతే వేగంతో వెళ్ళగలవా అని అడిగింది. దానికి వెంటనే ఆ మొసలి, నాకు రానిదంటూ ఏదీ లేదు, ఇప్పుడు చూడు అంటూ నెమ్మదిగా వెనక్కి వెళ్ళసాగింది ఆ మొసలి. అయ్యో, ఇంత నెమ్మదిగానా అంటూ రెచ్చగొట్టింది ఆ కుందేలు. ఆ మొసలికి పట్టుదల ఎక్కువై, చూడు ఇంకా వేగం పెంచుతాను అంటూ మరింత వేగంగా ఒడ్డుకు చేరుకుంది. వెంటనే బుజ్జి కుందేలు ఒడ్డుపైకి దూకి, మొసలిమామ, నేను నీ దుర్బుద్ధిని అప్పుడే గ్రహించాను. ఆపద వస్తే కంగారు పడకుండా ఏదైనా ఉపాయం ఆలోచించాలని మా అమ్మ చెప్పింది. అందుకే నిన్ను వెనక్కి వచ్చేలా చేశాను అంటూ తుర్రుమని పరిగెట్టి పారిపోయింది. అప్పటికి గాని తన తప్పేంటో మొసలికి అర్థం కాలేదు. అయ్యో, నోటిదాకా వచ్చిన ఆహారాన్ని తెలివి తక్కువగా వదిలిపెట్టానే అనుకుంటూ బాధపడింది. కథ సమాప్తం.